అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. భూగోళ శాస్త్రం క్లాసులలో భాగంగా, భారతదేశ భూగోళ శాస్త్రం క్లాసులలో భాగంగా ఎనిమిదవ క్లాస్ భూపరివేష్టిత రాష్ట్రాలు. భూపరివేష్టిత రాష్ట్రాలు. ఏదైనా ఒక రాష్ట్రం అంతర్జాతీయ సరిహద్దును కానీ తీరరేఖను కానీ కలిగి లేకుండా ఉన్నట్లయితే ఆ రాష్ట్రాలను భూపరివేష్టిత రాష్ట్రాలు అంటారు. ప్రస్తుతం భారతదేశంలో ఎన్ని భూపరివేష్టిత రాష్ట్రాలు ఉన్నాయి? ఐదు భూపరివేతి ఐదు భూపరివేష్టిత రాష్ట్రాలు ఉన్నాయి. అవి ఒకటి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హర్యానా, తెలంగాణ. మరి ఈ ఐదు భూపరివేష్టిత రాష్ట్రాలలో భూపరివేష్టిత రాష్ట్రాలలో పెద్దది పెద్ద రాష్ట్రం ఏది అంటే మధ్యప్రదేశ్. చిన్న రాష్ట్రం అంటే భూపరివేష్టిత రాష్ట్రాలలో చిన్న రాష్ట్రం ఏది అంటే హర్యానా. మొత్తం భూపరివేష్టిత రాష్ట్రాలు ఐదు. ఏమేంటి ఏమేమి? ఒకటి మధ్యప్రదేశ్, రెండు ఛత్తీస్గఢ్, మూడు జార్ఖండ్, నాలుగు హర్యానా, ఐదు తెలంగాణ. భూపరివేష్టిత రాష్ట్రాలలో పెద్ద రాష్ట్రం మధ్యప్రదేశ్. భూపరివేష్టిత రాష్ట్రాలలో చిన్న రాష్ట్రం హర్యానా. మొత్తం భూపరివేష్టిత రాష్ట్రాలు ఐదు. ఏమేమి? ఒకటి మధ్యప్రదేశ్, రెండు ఒకటి మధ్యప్రదేశ్, రెండు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హర్యానా, తెలంగాణ. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హర్యానా, తెలంగాణ. మధ్యప్రదేశ్, Chhattisgarh, Jharkhand, Haryana, Telangana.
Bia, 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 bia,
భూపరివేష్టిత రాష్ట్రాలలో పెద్ద రాష్ట్రం మధ్యప్రదేశ్, చిన్న రాష్ట్రం చిన్న రాష్ట్రం Haryana. పెద్ద రాష్ట్రం Madhya Pradesh, చిన్న రాష్ట్రం Haryana.
bia, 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 bia,
okay, Nani పక్కకు జరుగు. ప్రస్తుతం భారతదేశంలో రెండు భూపరివేష్టిత కేంద్రపాలిత ప్రాంతాలు కూడా ఉన్నాయి.
bia, bia.
మరి రాష్ట్రాలు ఐదు. మరి కేంద్ర ప్రాంత కేంద్రపాలిత ప్రాంతాలు ఏవి భూపరివేష్టితం అంటే రెండు. ఏమేమి? ఒకటి ఢిల్లీ, రెండు చండీగఢ్. అసలు భూపరివేష్టిత రాష్ట్రం అంటే ఏమో చెప్పుకున్నాం కదా, అంతర్జాతీయ సరిహద్దును కానీ అలాగే తీరరేఖను కానీ కలిగి లేకుండా ఉన్నట్లయితే వాటిని భూపరివేష్టిత రాష్ట్రాలు అంటాం. మరి భూపరివేష్టిత రాష్ట్రాలలో పెద్ద రాష్ట్రం మధ్యప్రదేశ్, చిన్న రాష్ట్రం హర్యానా. అట్లనే మొత్తం ఐదు రాష్ట్రాలు అన్నాం. ఒకటి మధ్యప్రదేశ్, రెండు ఛత్తీస్గఢ్, మూడు హరి జార్ఖండ్, నాలుగు హర్యానా, ఐదు తెలంగాణ. అయితే భూపరివేష్టిత రాష్ట్రాల్లో కేంద్రపాలిత ప్రాంతాలలో ఎన్ని ఉన్నాయంటే రెండు అనుకున్నాం, ఢిల్లీ, చండీగఢ్. మరి మన దేశంలో తెలుసుకున్నాం. మరి ప్రపంచంలో అతిపెద్ద భూపరివేష్టిత దేశం కజకిస్తాన్, సెకండ్ మంగోలియా, మూడు చాదు, నాలుగు నైగర్. ప్రపంచంలో మొత్తం భూపరివేష్టిత దేశాలు నలభై మూడు.
అలాగే ఆఫ్రికాలో పదహారు, ఐరోపాలో పదిహేను, ఆసియాలో పది, దక్షిణ అమెరికా రెండు. డబుల్ లాంగ్ లాక్డ్ దేశాలు ఉజ్బెకిస్తాన్, లిచెన్స్టైన్. ఆగ్నేయాసియాలోని ఆగ్నేయాసియాలోని ఏకైక భూపరివేష్టిత దేశం లావోస్, వెయ్యి ఏనుగుల దేశం అని కూడా అంటాము. ఓకే ఫ్రెండ్స్, భూపరివేష్టిత రాష్ట్రాలకు సంబంధించి భూపరివేష్టిత రాష్ట్రాలు అలాగే ప్రపంచంలో కూడా మనం తెలుసుకున్నాం. Okay friends.